అనిపిస్తుంది, Independent of Telugu Desam.
Okay sir, Y C P fake వీడియోల హోంమంత్రి అనిత వార్నింగ్లు, సాక్షికి నో రిలీఫ్.
ఈ మీడియా యుద్ధం అనేది చాలా పెద్దగా జరుగుతుంది కదా వరుసగా. ఇప్పుడు వాస్తవంగా ఒక మీడియా మిత్రుడి మీద కేసు పెట్టారని కూడా పత్రికల్లో వస్తుంది. కొన్ని వివరాలు వచ్చాక మనం దాని మీద ఏమైనా అవసరమైతే కామెంట్ చేయొచ్చు. కానీ బట్ ఈ ఫేక్ వీడియోలు వీటి మీద స్టార్స్ కూడా వెళ్ళి తెచ్చుకోవడం ఇదంతా జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించినంత వరకు వైసీపీ వాళ్ళకు ఇప్పుడు వాళ్ళ అధికార ప్రతినిధిగా ఉన్న శ్యామలను కావచ్చు, లేకపోతే సాక్షి ఎడిటర్ను కావచ్చు, కొన్ని ఏమో ప్రకటించిన వార్తలు చేసిన వ్యాఖ్యల కోసం, ఇంకోటేమో వీడియోల కోసం పిలిపించటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ క్రమంలో నిన్న హోంమంత్రి అనిత ఆమె వ్యాఖ్యలు చేశారు. వైసీపీ వాళ్ళు ఫేక్ వీడియోలతో అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు, కొన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, వీటిని మేము ఏమాత్రం సహించం, వీటి మీద చాలా కఠినమైన చర్యలు తీసుకుంటామని ఆమె చాలా తీవ్రమైన హెచ్చరిక చేశారు. అంటే నిజంగా వాళ్ళ దృష్టిలో ఏమైనా ఉన్నాయనేది ఒకటైతే, ఏది ఫేకు ఏది ఫ్యాక్ట్ అన్నది కూడా తర్వాత దర్యాప్తులో తేలాల్సిందే, ముందు పోలీసులు చర్య తీసుకునే వరకు. కానీ సోషల్ మీడియాను మనం సరిగ్గా మేనేజ్ చేయలేకపోతున్నాము. సోషల్ మీడియాలో మన వ్యతిరేక సమాచారం ఎక్కువగా వస్తుందని మటుకు ముఖ్యమంత్రి చంద్రబాబుతో సహా టీడీపీ వాళ్ళు తరచూ చెప్తూ వస్తున్నారు. దానికి తగినట్టు సమస్యలు కూడా అట్లాగే వస్తున్నాయి. ఇప్పుడు అనిత చెప్పేదాన్ని బట్టి చూస్తే జాతీయ స్థాయిలో కూడా వర్మ మొన్న గత వారం మనం చర్చించాము, మీడియా వ్యూహం అనేదానికి మోదీ సర్కార్ చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంది. ఇక్కడ కూడా media war, social media war అనేది చాలా భారీగానే జరగబోతుంది అనేది ఫేక్ వీడియోస్ ఇవన్నీ కూడా ఏవైనా లోపాలని చెప్పినా ఎక్కువ భాగం ఫేక్ అనే పద్ధతిలో వెళ్తారు అని. ఈ క్రమంలోనే ఫేక్ వీడియోలు సోషల్ మీడియా అలా ఉంచి నేరుగా వైసీపీ లేదా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి చెందిన సాక్షి పత్రికను తీసుకుంటే వాళ్ళ ఎడిటర్ ధనంజయ రెడ్డికి ఇంకా ఇతరులకు కూడా నోటీసులు ఇచ్చారు అనేక సార్లు. ఆ ఇచ్చిన వార్తలు సరిగ్గా లేవు, లేకపోతే ఫలానా వార్త ఎందుకు ఇచ్చారు, అది అబద్ధం, వాళ్ళేమో ఎవరో చెప్పిందాన్ని మేము ఇచ్చాము అని. ఇప్పుడు హైకోర్టుకి వెళ్ళిన వెళ్ళారు సాక్షి వాళ్ళు. అది ఏ విషయంలో అంటే ఎమ్మెల్యేలకు శిక్షణా తరగతులు జరిపారు, అక్కడ ఖర్చు అయింది కానీ ఏం ప్రయోజనం లేదన్న పద్ధతిలో వాళ్ళకు వార్త ఇచ్చారు. ఇది సభను అగౌరవపరచడం అని అక్కడ ఒక నోటీస్ ఇచ్చారు సాక్షికి. హక్కుల నోటీస్ అంటారు, ప్రివిలేజ్ నోటీస్ ఇచ్చారు, సభా హక్కులకు భంగం కలిగించారని. ఈ నోటీసును ఉపసంహరించుకోవాలి అని సాక్షి తరఫున వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు విచారించిన తర్వాత ఇక్కడ మళ్ళీ డబుల్, సాక్షికి షాకు, పిటిషన్ తోసివేత అని ఒక వార్త, ఇది అప్పుడే కాదు, అవసరమైతే తర్వాత రండి అని చెప్పారని వాళ్ళు కొంత దాన్ని సర్దుబాటు చేసుకుంటూ ఇచ్చిన వాళ్ళ వార్త. ఈ రెండు వార్తల మధ్యలో నిజంగా హైకోర్టు ఏం చెప్పిందని కనుక మనం చూస్తే హైకోర్టు న్యాయమూర్తి ఒకటే చెప్పారు, మీరు తొందర ముందుగా వచ్చారు, ముందే కూర్చున్నట్టుగా. ఒకవేళ సభా హక్కుల సంఘం మీ మీద వ్యతిరేకంగా చర్య తీసుకుంటే అదే ఆ చర్య కనుక ఒకవేళ చట్టవిరుద్ధమైతే అప్పుడు మేము జోక్యం చేసుకుంటాము. ఇప్పుడు దీన్ని విచారించాల్సిన అవసరం మాకేం కనిపించట్లేదు కాబట్టి ఇప్పటికిప్పుడు మేమేం దీన్ని నిలుపుదల చేయటం లేదు. అయితే వాళ్ళు దీన్ని నిలుపుదల చేయడానికి నిరాకరించారు. అదే సమయంలో శాసనసభ హక్కుల సంఘం చెప్పేది కూడా మా విచ మా తీర్పుకు లోబడి ఉంటుంది అనే ఒకటి కూడా ఇచ్చారు. సో దీన్ని మిక్స్డ్ మిశ్రమంగా మనం తీసుకోవచ్చు. కానీ బట్ ఇమీడియట్ కాంటెక్స్ట్లో చూస్తే వాళ్ళు కోరిన రిలీఫ్ అయితే వాళ్ళకు లభించలేదు, ఎందుకంటే దాన్ని ఆపడానికి సిద్ధపడలేదు కాబట్టి. ఇంకా చాలా ఇట్లాంటివి మనకు కనిపిస్తున్నాయి. వివేకానంద రెడ్డి కేసులో సునీల్ యాదవ్ సిబిఐని మళ్ళీ తీసుకొని రావాలని చెప్పి వాళ్ళు చెప్పినటువంటిది కానీ, అలాగే ఈ కల్తీ మద్యం దీని మీద ఇంకా కొన్ని కానీ ఇవన్నీ చాలా జరిగాయి. సో వీటన్నిటి మీద ప్రతిపక్ష నాయకుడు కౌన్సిల్లో బొత్స ఈరోజు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆయన ఆయన చాలా తీవ్ర స్థాయిలో మామూలు అప్పుడప్పుడు మాట్లాడతారు కదా వాళ్ళ పార్టీ తరఫున. ఆయన ఏమంటున్నారు అంటే, కక్ష సాధింపు కోసం మా మీద ఇవన్నీ కూడా చేస్తున్నారు, మేము విమర్శలు చేస్తే మీరు వాటన్నిటిని ఈ విధంగా పెడతారా, మీరు ఇన్ని లక్ష ఇన్ని కోట్లు ఉన్నాయి ఇంత అభివృద్ధి చేస్తామనే వాళ్ళు రైతుల తరఫున బీమా కట్టలేకపోయారా? బీమా కట్టుంటే తుఫాను నష్టానికి పరిహారం వచ్చేది కదా. కాబట్టి మీరు చేయాల్సింది చేయకుండా మా మీద దాడికే దిగుతున్నారు ఏకపక్షంగానే. మొత్తం మీద ప్రభుత్వం ఈ అస్త్రాలకు పదును పెడుతున్నట్టు కనిపిస్తుంది.
సార్
దానికి వైసీపీ కూడా సిద్ధంగా అవుతున్న క్రమం మనకు అర్థమవుతుంది.
సార్ జూబ్లీ ఆ పార్టీకైనా సర్వేలన్నీ ఆ వైపే, బీజేపీ ఎఫెక్ట్ ఏ మేర ఉండే ఛాన్స్ ఉంటుంది?
జూబ్లీ హిల్స్ ఎన్నికల మీద ఒక నాలుగైదు సర్వేలు ఇప్పుడు వచ్చాయి, రకరకాల సర్వేలు. ఈ సర్వేల్లో ఎక్కువ వాటిలో దాదాపు ఎయిటీ పర్సెంట్ బీజేపీ గెలుస్తుంది, సారీ బీఆర్ఎస్ గెలుస్తుంది అనే వాళ్ళు చెప్తున్నారు. అదే బీఆర్ఎస్.